అదిగో వస్తుంది. Excuse me, కొంచెం ఇలా వస్తారా?
Yes.
పర్వాలేదు, దగ్గరికి రండి. ఇది మీ సెల్ ఫోనా?
యా.
బిల్లు కరెక్ట్గా కడుతున్నారుగా?
యా.
ఏమీ లేదు, ఇంట్లో మా బామ్మ కొంటో బాగోలేదు. ఫ్రెండ్ వచ్చి చెప్పాడు. కడసారి ఒకసారి మాట్లాడతాను, మీ ఫోన్ ఇస్తారా?
ఓకే.
ప్లీజ్ ఇవ్వండి ప్లీజ్.
No problem.
ఊరికి కొత్తగా వచ్చారనుకుంటా, అడగగానే ఇచ్చారు. మాట్లాడతానే. హలో, ఎవరు? పెప్సీ ఉమేనా? మీరెలా ఉన్నారు? నాకు సఖీ పిక్చర్ నుంచి ఒక సాంగ్ వినిపిస్తారా? ఏ సాంగా? ఉండండి, నా ఫిగర్ని అడిగి చెప్తాను. ఏ సాంగ్ అడుగుదాం?
మీ బామ్మకి సీరియస్గా ఉందని ఉమతో మాట్లాడతావా?
అవునండి, మా బామ్మ పేరు కూడా ఉమేనండి.
You said Pepsi Uma?
అవునండి, ఆవిడ పెప్సీ తాగి నాకు చక్కగా ఉమ్మా ఇస్తూ ఉంటుంది, అందుకే అన్నాను.
Idiot.
కాసేపు ఎంజాయ్ చేశాను. ఆ డంగిటక్క చింగ చెక్క డంగిటక్క జింగ చెక్క.
రేయ్, ఆ అమ్మాయిని ఏమని అడిగావు?
వచ్చావా? రే, ఈ టై షర్ట్కి మ్యాచ్ కాలేదురా, టై ఉంచి షర్ట్ తీసేయి.
రే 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 రే, ఆ అమ్మాయిని ఏమని అడిగావు?
ఆ అమ్మాయి టైం అడిగాను మావా.
అదే అనుకున్నాను. ఎవరో తెలుసా అమ్మాయి?
ఎవరు?
మా ఎండి డాటర్.
ఓహో,
ఏమన్నా తప్పుగా మాట్లాడావా నా ఇమేజ్ పోతుంది.
లేదు మావా, నీ ప్రమోషన్ గురించి మాట్లాడాను అంతే.
అయ్యో, నువ్వు నా ప్రమోషన్ గురించి మాట్లాడావా? రే, నా వర్త్ ఎంతో తెలుసా నీకు?
ఎంతేంటి?
$10,000. ఏం తలదిరుగుతోందా?
నేను ఇంతవరకు వెంకటేశ్వర స్వామి డాలర్ ఒక్కటే వేసుకున్నారా, అది తప్ప నాకు ఇంకే డాలర్ తెలియదురా.
రే నోరు మూసుకురారా, వెళ్దాం రా.
నడి రోడ్లో నన్ను వదిలేకరా, నీ స్టెప్నీలా పడి ఉంటాను. ఎవరుదే?
సైడ్
మావా చూసావా, ఆ టీనేజ్ గర్ల్స్ మన ఇద్దరికి ఎంత బిల్డప్ ఇచ్చి వెళ్తున్నారో.
ఓవర్టేక్ చైనా?
వద్దురా, వాళ్ళు పడితే పైకి లేపడానికి 100 మంది వస్తారు, కానీ మనం పడితే
నలుగురు మాత్రం వస్తారా, అది చివర్లో.
అబ్బో నీకు జనరాజు పెరిగింది మావా. పడింది రెడ్. హలో, ఏదో రేసుల్లో వెళ్తున్నట్టు వెళ్ళారు, ఇప్పుడు సిగ్నల్ పడగానే ఆగారు. అందుకే నిదానం ప్రధానం అన్నారు.
Shut up.
It's all right. Cigarette తాగుతారా?
No.
Very good cigarette.
I smoke only beedi.
అది తాగితే నోరు గబ్బు కొడుతుంది.
విస్కీ తాగితే గబ్బేం తెలీదో.
అరే ఇది 2001 గంటలో
తిక్క కుదిరిందా? రే ఫోన్ రా. రే ఆ అమ్మాయి రా, ఆ బెంగళూరు అమ్మాయి
సిగ్నల్ ఇచ్చాడు రా. అయ్యో రే హార్న్ కొడుతున్నా రా, స్టార్ట్ చేయరా.
వెళ్తుందిరా. ఆ అమ్మాయి.
కళ్ళజోడేది. అయ్యయ్యో, ఇదిగో ఇక్కడ ఉంది. అమ్మా, అయ్యో, ఇదేంటి లారీ ఓనర్ ఫోటో ఇక్కడ ఎలా తీశారు? నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ నిమ్మకాయ. జిన్నుంటేనా?
ఒరే బేవర్స్, ఇంట్లో చెప్పొచ్చావా?
ఆ ఫ్లైట్లో ఫారెన్ వెళ్తున్నాను, ఇంట్లో చెప్పి రావడానికి. పోయి పని చూసుకోవయ్యా.
ఏంటే night city cable action film చూసి వచ్చి లారీ గ్యాప్లో ఏం చేస్తున్నావా?
నువ్వు మాత్రం ఏంటో దిట్టంగా మందు కొట్టి మిడ్ నైట్ మసాలా చూసుకుని కళ్ళు మూసుకుని డ్రైవ్ చేసి బండి మీద ఎక్కించావు కదా.
ఆ నిమ్మకాయ తీసావా?
ఇక్కడ వేలాడుతుంది, వేస్ట్గా పడింది కదా అని తింటున్నాను.
ఆరు బేవర్స్.
సరే, దీన్ని ఎక్కడెందుకు వేలాడదీసావా?
లారీ బాగా తిరగాలని వాంటర్ ఎలా తీసాడా?
దుర్మార్గులారా, లోపల 750 స్పేర్ పార్ట్స్ ఉన్నాయిరా. వాటి వల్ల తిరగని బండికి నిమ్మకాయ వల్ల తిరుగుతుందా? మిమ్మల్ని చేంజ్ చేయడం నా వల్ల కాదురా.
నిన్ను చేంజ్ చేస్తాను చూడు.
అడుగు వచ్చాడు మ్యాప్ వేయటానికి, నన్ను కూడా కలిపేసుకో.
ఏయ్, ఏం జరిగింది ఇక్కడ?
ఏం లేదు సార్, నేను ఇతను పాత స్నేహితులం, సడన్ గా కలుసుకున్నాం, అందుకని బండిని లారీ కింద పార్క్ చేసి మాట్లాడుకుంటున్నాం.
పార్కింగ్ గుద్దాడు సార్.
గుద్దావా?
అవునండి, ఇంత జ్యూస్ తాగండి.
ఏయ్, లైసెన్స్ తీ.
లైసెన్సా? కొంచెం టైం ఇవ్వండి, త్వరగా తీసుకుంటాను.
ఏంటి లైసెన్స్ లేదా?
అవును సార్.
చూడండి సార్, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నాడు బేవర్స్ గడు.
వీడు ఐఏఎస్ ఆఫీసర్ నాకు చెప్పొచ్చాడు సార్. వీడు క్లీనర్ సార్, వీడికి లైసెన్స్ లేదు, బండికి పర్మిట్ లేదు సార్. డ్రైవర్ ఎక్కడ దాకా పడున్నాడు అయ్యా?
ఏయ్, బండి నెంబర్ చెప్పు.
నెంబరా అండి అయ్యా, APA 5678, Andhra Pradesh registration, fancy number.
ఏయ్, అది నా బండి నెంబరు.
అవును,
నీ బండి నెంబర్ చెప్పు.
అది కింద షెడ్లో రెస్ట్ తీసుకుంటుంది. అదెందుకండి?
బండి నువ్వేగా డ్రైవ్ చేసింది?
నేనెక్కడ డ్రైవ్ చేశాను, లిఫ్ట్ అడుక్కుని వచ్చానయ్యా. ముందు కూర్చుని ఒక ఎనిమి డ్రైవ్ చేశాడు.
ఏమిటి ఎనిమియా?
అవును, ఫిగర్ను చూడగానే ఫ్రెండ్ని వదిలేసేవాడు ఎనిమే కదండి అయ్యా.
సరే సరే, కేసు బుక్ చేయి తప్పట్లేదు.
కేసా? అయ్యయ్యో, ఇలాంటి టైంలో 1 2 3 ఏమయ్యా, చేబదుగా 3 రూపాయలు అప్పిస్తావా?
కింద సిగ్నల్లో ఈయనే తీసుకున్నాడు.
తీసుకుంటాడు, కలెక్ట్ చేయడంలో కింగ్ కదా.
ఏంటి కోర్టులో ఫైన్ కడతావా?
నాకు ఐజీ బాగా తెలుసు.
సార్,
నమస్తే అన్న.
Sorry sir.
But వాళ్ళకి నేను అస్సలు తెలీదు.
హలో ఆంటీ, నేను రీనా మాట్లాడుతున్నాను. వాసుకి బయలుదేరిందా? Okay, I meet. Okay aunty, bye bye.
కాదు స్మెల్.
ఏంటే
బాబాయ్
రే, నన్ను ఇరికించి ఎస్కేప్ అవుతావా? నీ ఎండి కూతురు పెట్టిన శాపం ఫలించిందిరా.
అరవకరా అరవకరా, వద్దురా. చెప్పేది వినరా ప్లీజ్ రా.
చూడరా ఇలాంటి గుర్తులు, పోలీసులు చిత కొట్టారా.
Sorry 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 sorry.
ఆదుకోవాల్సిన ఫ్రెండ్వి ఆపదలో వదిలేసి వచ్చేసావే.
రే అరవకరా.
నీకు నాకు జోట్.
నీకు ఒక ఆర్డర్ కొనిస్తాను రా, నీకు ఒక ఆర్డర్ కొనిస్తాను.
ఏమన్నా? నువ్వు నా ప్రాణ స్నేహితుడివి.
Thank you. ఆ పక్క చూడు, అటు కాదు ఈ పక్క చూసావా?
యా యా, తన బెంగళూరు. అవును, ఆ పక్కన ఒక తప్పురా, ఇప్పుడు అది ఫోకస్లోకి వచ్చిందిరా.
అదే అవుట్ ఆఫ్ ఫోకస్.
వెళ్ళి మాట్లాడదామా?
అవునవును, నువ్వు కాదు నేను మాట్లాడతాను, నువ్వు నా పక్కనుడు, అర్థమైందా?
చూస్తూ ఉండాలంట.
ఓకే.
ఓకే,
రే బావా లేర్రా,
నువ్వేం దిగులు పడకు. తను ఏదైనా స్క్రంచీస్, డబ్స్ కమల్, బింది వాటి కోసం వెళ్ళిందేమో. లోపలికి వెళ్ళి చూద్దాం రా.
రేపరా, నీ మూలంగానే మిస్ అయింది.
రే, ముందు క్యాంటీన్లో చూద్దాం రా, రెండు విధాలా బాగుంటుంది.
అంత ఇంపార్టెంటా?
మరి నా క్వార్టరు
మిస్ అయిందని నేను ఏడుస్తుంటే నీ క్వార్టర్ కావాలా?
కరెక్ట్ డేట్కి ఇవ్వాలి, అలా లేట్ చేయకూడదు.
సుబ్ని సుబ్ని సుబ్ని, అమ్మాయిని చూశాను. అదే రీనా. బెంగళూరు చూశాను, మనసు పరుగులు తీసింది అన్నానే. ఇవాళ రోడ్లో చూశాను అమ్మాయిని, అవతల పక్క. వెంటనే వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాను, అంతలోనే ఎస్కేప్ అయింది. సుబ్ని సుబ్ని, తను ఎక్కడుందో, మళ్ళీ ఆ అమ్మాయిని మీట్ అవుతానా లేదని భయంగా ఉంది. సుబ్ని సుబ్ని, హలో సుబ్ని. తను తను చాలా అందంగా ఉంటుంది. I think I love Subini. ఏమంటావు? ఏయ్ చెప్పరా.
పడ్డాడు.
చూడు మావా, నువ్వేం బాధపడకో. అన్న నెపోలియన్ మీద ఒట్టేసి చెబుతున్నాను, నీ పార్టీ నీకు మిస్ అవుదరా.
మా ఈడు మాట నమ్మద్దు, మందు అయిపోయిందో మాట మార్చేస్తాడు.
ఆహా వచ్చాడండి. రే, నీలా డూప్లికేట్ సరుకు తాగి ప్లాట్ఫామ్ మీద కక్కునే పార్టీలా నేను ఒరిజినల్ తాగి ఉత్సాహంగా మాట్లాడేవాడిని రా.
మాకు తెలుసులేవా.
వదినా వదినా, అయినా నీకేం లే వదినా. ఇంచక్క పిజ్జానో బర్గరో ఏదో ఒకటి ఫుల్గా తిని పక్కలో బొమ్మలు పెట్టుకుని జాలీగా పడుకుని ఉంటావు. ఇక్కడ వీడు నిన్నే తలుచుకుని బొమ్మ అయిపోయాడు తెలుసా. రాజేష్, నువ్వు అదే తలుచుకుని దిగులు పడకు. ఆ పార్టీ నీ ప్రేమలో పడుతుందని నా గుండె చిలక జోస్యం చెబుతోందిరా.
రేయ్ నమ్మకరా, మందు కోసం చిలక జోస్యం గిలక జోస్యం అంటున్నాడు.
రే, వీడు ఓవరవుతున్నాడు రా. తిక్కరేగిందంటే బూతులు తిడతానని చెప్పరా వాడికి.
రే మరేంట్రా, ఆ అమ్మాయి బెంగళూరు తెలుసు, వీడు తను అక్కడే చూశాడు.
ఏంటి? అవును తెలుసు.
ఇవాళ ఏదో ఫ్లూగా ఈ ఊళ్ళో చూశాడు. ఈయనంటే ఆ అమ్మాయి బస్సుకి బెంగళూరు పోతే?
లెఫ్ట్ హ్యాండ్తో ఒక్కటిచ్చానంటే ఫేస్ ఫీజులో అవుద్ది. రే రే, పాజిటివ్గా ఆలోచించండి రా. మావా, నిన్ను కన్సల్ట్ చేయకుండా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, నమ్మద్దు. 3 వారాల ముందు ఒక అమ్మాయిని నువ్వు బెంగళూరులో చూసావు, చూసాడా?
అవును
ఆ అమ్మాయినే నువ్వు మనసులో తలుచుకుంటున్నావు, అవునా కదా?
అవును,
మళ్ళీ మనవాడు ఆ అమ్మాయిని ఈ ఊళ్ళో ఎందుకు చూడాల్సి వచ్చింది? వాళ్ళ మధ్య ఏం జరుగుతోంది నేను చెప్పనా?
చెప్పు.
మీ ఇద్దరి మధ్య కొన్ని వేవ్స్ చెలరేగుతున్నాయి మావా, వేవ్స్ చెలరేగుతున్నాయి. ఆ అమ్మాయిని చూసి నువ్వు మాట్లాడిన తర్వాత గాని ఆ ఆర్డినరీ వేవ్స్ లవ్ వేవ్స్గా మారవని తెలుసుకో. లేదా ఎవడో పికప్ చేసుకుపోతాడు. సారీరా, ఇందాక నేను తిట్టాను.
పర్లే పర్లే.
ఒక రౌండ్ వేసుకుంటాను.
హలో హలో
రాజేష్, నేను శేఖర్ మాట్లాడేది. నేను అన్నానే లవ్ వేవ్స్, అవి నీకు వర్కౌట్ అవడం మొదలైందిరా.
రే ఏంట్రా?
రే మాట టైం వేస్ట్ చేయకురా, పడుతోకపోయినా పర్వాలేదు, నువ్వు వెంటనే బయలుదేరరా, తన ఎదురు కూడా ఉంది.
రే ఎక్కడ్రా?
గాంధీనగర్లో శివాలయం పక్కన కూరగాయల మార్కెట్ లేదు, నువ్వు వెంటనే అక్కడికి వచ్చేసాయి.
ఇదిగో వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఎక్కడ్రా ఎక్కడా?
అదిగో అక్కడ అక్కడ.
తనా కొట్టానంటే తనా అమ్మాయి?
టెన్షన్ అవ్వకు, ఈవిడ కాదు ఆవిడ, కానీ ఆవిడ ఫ్రెండే ఈవిడ. అనగా ఒక పియ్యని కరెక్ట్ చేయగలిగితేనే వాళ్ళ బాస్ని కరెక్ట్ చేయగలుగుతాం. అలా ఒక గుర్కాన్ని కరెక్ట్ చేయగలిగితేనే బంగ్లాలో ఉన్న వంటదాన్నైనా.
పళ్ళు రాలగొడతాను.
అదే విధంగా షాపింగ్ కాంప్లెక్స్లో చూసిన ఆ అమ్మాయిని కరెక్ట్ చేయాలంటే ఆవిడ బెస్ట్ ఫ్రెండ్ ఈవిని కరెక్ట్ చేయాలి. ఈవిని నేను కరెక్ట్ చేస్తాను, ఆవిడ నువ్వు కరెక్ట్ చేసుకో రా.
సార్ సార్ ఏదైనా కొనండి సార్.
ఆ ట్యూబ్లైట్ అమ్ముతావేంటి?
అది అమ్మరు సార్.
Okay okay.
పొద్దునే వచ్చాడు చావు గిరాకీ.
అయ్యో వద్దండి, 1 కిలో ఇవ్వండి చాలు.
2 కిలోలు తీసుకోండి. సరే బాగుంటాయండి, ఫ్రిడ్జ్లో ఉంచండి.
వద్దండి.
ఏయ్, ఫ్రిడ్జ్లో తొయ్యండి చెడిపోవండి అని నువ్వనకూడదు. కొన్ని ఆడవాళ్ళకి ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావా? ఓవర్గా మాట్లాడక సవ్యంగా వ్యాపారం చేయి. Hi, <laughs> say hi to her friend.
Hi.
Hello, ఇవ్వండి.
ఇవ్వండి ఇవ్వండి, లిస్ట్ ఇవ్వండి.
హలో, ఏంటండి ఇది చూడండి, వీళ్ళు లిస్ట్ లాక్కున్నారు చూడండి.
ఏటండి లిస్టులో కొంటున్నారా?
ఎవరితో మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? అదిగా మాట్లాడుకో. ఎలా చూడు, పచ్చిమిరపకాయ ఎందుకంత పెద్దదిగా ఉంది?
అది దోసకాయ అండి.
దోసకాయ అది నాకు తెలీదా? బొప్పాసికాయ చిన్నదిగా ఉంది.
అది టమాటా పండు అంటారండి.
ఏ చాలేవయ్యా, ఇది 1 కిలో ఎంత అవుతుంది?
అది కిలో రాయండి.
ఏంటో మాట్లాడేది?
వ్యాపారం టైంలో లోలెత్తేస్తండి. ఇవన్నీ ఆడటానికి మీరెవరండి?
ఇది ముందే నువ్వు అడగాలి. We are officers from state government. Checking చేయడానికి వచ్చాం. వీరి ఇన్స్పెక్టర్, నేను సబ్ ఇన్స్పెక్టర్. అర్థమైందా? చెక్ చేయడానికి వచ్చాం. ఎలా వర్కౌట్ అయింది చూసావా?
ధనం అండి,
వాయిస్ ఉండాలి.
సరే సరే, ఎంత అయిందో చెప్పండి చాలు.
ధనాలండి మేడం.
ఎంతో?
140 రూపాయలు మేడం.
140. బిల్లు ఇచ్చేయి.
ఇలా చూడండి, ఇట్లాంటి వేషాలు నా దగ్గర వేయకండి, ఓకే?
సరే నేను ఇవ్వను, నువ్వేవు, నువ్వేవమ్మా. నువ్వు తీసుకుంటావా?
తీసుకోండి.
ఆవిడిస్తే నువ్వు తీసుకుంటావా?
ఏదో పేదవాడినండి.
గుడ్ గుడ్. సెంటిమెంట్ సెంటిమెంట్తో ఒకటి ఒకదు, పేదవాళ్ళని సెంటిమెంట్తో ఒకటి ఒకదు, పర్వాలేదు, అందుకే వదిలేస్తున్నాను. Come on, take this bag.
Hello, నా బ్యాగ్ ఏమిటండి ఇది?
ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన వెనక నువ్వు వెళ్ళు, నీ వెనక నేను వస్తాను.
నా బ్యాగ్ తీసుకుంటారు? హలో
వెళ్ళు. బటన్ సరిగ్గా పెట్టుకో, వెనకాల వ్యాన్ వస్తుంది.
హలో మిస్టర్, నా బ్యాగ్ ఇవ్వండి.
అడగకూడదు. తప్ప తప్ప తప్ప.
అలాగే అలాగేనండి.
హే మిస్టర్, హలో, నా బ్యాగ్ ఇస్తారా ఇవ్వరా?
ఉండమ్మా, ప్లీజ్ స్టాప్ స్టాప్ స్టాప్. ఇదిగో చూసారా, ఒక వంకాయ ఒక టమాటా కొత్త తీసుకొచ్చాను, ఇవి ఉంచండి.
ఎవరండి మీరు? మీకేం కావాలి?
చెప్తానండి. నా పేరు శేఖరం అండి, వీడి పేరు రాజేష్ అండి, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అండి. వీడికి మీ ఫ్రెండ్ గురించి కొన్ని డీటెయిల్స్ కావాలండి.
ఏ ఫ్రెండ్?
వీడి ఫ్రెండ్.
ఏం డీటెయిల్స్ కావాలి మీకు?
అదేరా చెప్పరా. ఆ అమ్మాయి రీనా, బెంగళూరులో చూసావు, తర్వాత ఈ ఊళ్ళో చూసావు, కవరిస్తుంటావు, చెప్పు.
నేను చెప్తాను. అదేనండి, వాడు చెప్పినట్టు రీనా అనే అమ్మాయి నాకు తెలుసు, బెంగళూరులో పరిచయం, ఫోర్ట్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్యనే ఊళ్ళో లేక కలుసుకోలేకపోయాను. సడన్గా నేను మీ ఇద్దరు రోడ్లో యాక్సిడెంట్ అయ్యింది.
అదేరా ఈ యాక్సిడెంట్.
మిమ్మల్ని కాంటాక్ట్ చేద్దాం అనుకున్నా, మీరు ఎస్కేప్ అయిపోయారు.
అవునండి,
సో అవునండి,
రీనా ఫ్రెండ్ అని అంటున్నారు, కానీ తన ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయిందని తెలీదా?
Transfer Transfer.
transfer.
ఇద్దరు ఇద్దరే మొత్తానికి.
అవునండి,
ఇప్పుడు మీకేం కావాలి?
నేను తను ఫ్యామిలీ ఫ్రెండ్స్, చాలా ఎమర్జెన్సీ అండి.
అవును,
టెలిఫోన్ నెంబర్ ఇచ్చారంటే బెంగళూరుకి ఫోన్ చేసి నేను
మాట్లాడుకుంటారు.
తన ఫోన్ నంబర్ 422322.
422
Hi, beach road 422 Indiranagar రా.
322 4 2
హలో, ఒక నిమిషం. రీనా మీకు తెలిసిన అమ్మాయిగా?
చెప్పేస్తానండి, ఇక మీదే తెలుసుకోవాల్సిన అమ్మాయి.
4 2 3 2 2
తెలుసుకోవాల్సిన అమ్మాయా?
అవునండి, మర్చిపోయామండి.
ముందు ఆ ఫోన్ నంబర్ మర్చిపోండి.
మర్చిపోయా.
7800 మర్చిపోయామండి.
087.
మర్చిపోయారుగా, Thanks.
అవునండి. చూడమ్మా తల్లి, నీకు దండం పెట్టి నిజం చెబుతున్నాను, నా ఫ్రెండ్ నీ ఫ్రెండ్ మీద ప్రేమ పెంచుకున్నాడు. ఇదిగో ఈ విధంగా తయారయ్యాడు.
నువ్వు
వాడు ఫుడ్ తిండు, నన్ను ఫుడ్ తిన్నవాడు.
సరే, ఓకే ఓకే, వద్దు, చాలు చాలా ఆపరా, చెప్పింది చాలు, ఆపరా.
వాడు నిద్రపోడు, నా నిద్రనేమో చెడగొడతాడు. నా లైఫ్ టార్చర్ చేస్తున్నాడు.
ఇలా చూడండి, నేను ఇంట్రడ్యూస్ చేసినా మీకు ఫోన్ నంబర్ ఇచ్చినా తన మీతో ఎప్పుడూ మాట్లాడదు.
ఏ తను మాట్లాడలేదా?
లేదు, మ్యారేజ్ ఫిక్స్ అయింది. వాళ్ళ అమ్మ నాన్న దాని చిన్నప్పుడే మ్యాచ్ ఫిక్స్ చేశారు. అందుకే చెప్తున్నాను, మీరు టైం వేస్ట్ చేసుకోకండి.
రే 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 రాజేష్, రే అలా వెళ్ళిపోతావరా? నీ గురించేగా మాట్లాడుతోంది, పరా. వాడు సరే, ఇందండి కూరవాడిచ్చాడు, మీ డబ్బే ఉంచండి. ఇంతకీ మీ లవర్ని ఫిక్స్ చేసుకున్నారా?
లవ్వరా? పోలీస్!
ఫిక్స్ అయిపోయారా?
హలో, త్వరగా పోయివయ్యా.
రే, ఎందుకురా వాడి మీద అరుస్తావు? నీకేం ద్రోహం చేశాడని ఎందుకు ఊరికే టెన్షన్ అవుతావు?
కాదురా, ఇంత అందమైన అమ్మాయి నా జీవితంలోకి వస్తుంది అనుకోలేదు. వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంది అనుకోలేదు.
పోయిందా?
మరి
నిర్ణయం చేసుకున్నావా? ఇంకా టేకాఫ్ అవ్వాలా? ఇంతలో ల్యాండింగ్ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు ఆ అమ్మాయిని అప్రోచ్ అవ్వలేదు కదరా.
ఏయ్ రే, అంత స్ట్రాంగ్గా తను అంది కదరా నిశ్చితార్థమై పెళ్లి ఫిక్స్ అయింది అని. తెలిసి మళ్ళీ అప్రోచ్ అవ్వమంటావేంటి? అసలే నాకు ఆడపిల్లలకి సెట్ అవ్వదు, అందులో ఇదోటి.
నీలాంటి వాళ్ళు టైటానిక్ లాంటి పిక్చర్ చూడడం శుద్ధ వేస్ట్రా. అందులో సైకిల్ గ్యాప్లో ఎవరికో నిశ్చయం చేసిన అమ్మాయిని ఇంకోటి షిప్లో దూరి ప్రేమలో పడేలా?
నువ్వు అన్నది కరెక్టే, కానీ చివరికి లాస్ అయింది ఎవరు? అబ్బాయే. నాన్న, టైటానిక్లో కూడా అమ్మాయేరా సేఫ్.
ఎన్ని పోయాను సార్?
2000 లీటర్లు పోయి.
ఏంటి సార్?
కుదరదుగా, ఓ 2 లీటర్లు పోయి పో.
కుదరదు సార్. Okay sir.
రే, నిజం చెప్పరా, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించకపోతే ఆ రోజు యాక్సిడెంట్ చేసి నన్ను వదిలేసి ఫెన్సింగ్ దూకి మరీ వెళ్ళావే, ఎందుకు వెళ్ళావు? ఇలా చూడరా, 21st సెంచరీలో కొత్తగా ఒక రూల్ పెట్టారా. ఎవడైతే ఓ అమ్మాయిని నిజంగా లవ్ చేస్తాడో వాడికే ఆ అమ్మాయిని. అది వదిలిపెట్టి ఈ మామగాడు, ఆ బావగాడు, తడికి సందులను చూసేవాడు, ఆ తర్వాత తాళి చేతితో పట్టుకుని పిల్ల కోసం తిరిగేవాడు, ఇలాంటి వాళ్ళెవరు లిస్టులో లేర్రా. లవ్ వేవ్స్ మావా, అవి నీకు ఆ అమ్మాయికి గుండెలో రన్ అవుతున్నాయి. రే, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఎంత?
422322.
నీ డేట్ ఆఫ్ బర్త్? చూసావా, చెప్పలేకపోయావు. అది నీకు గుర్తుంది, ఇది నీకు గుర్తులేదు. సో ఇదేరా లవ్ అంటే. నువ్వు ఆ అమ్మాయికి ఫోన్ చేసి మాట్లాడు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందిరా.
హలో.
Hello, 422322.
అవును,
మేము టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం. ఫోన్ కనెక్షన్ ఓకేనా?
క్లియర్గా ఉందే.
సరే, అడ్రస్ చెప్పండి.
69A Beach Road, Indiranagar.